2013లో వచ్చిన రామ్ పోతినేని నటించిన ఒంగోలుగిత్త సినిమా ఇక్కడే తీశారండి. చాలా మటుకు సినిమా ఇక్కడే ఉంటుంది. ఆ లొకేషన్స్ అన్ని మీకు చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఏమండోయ్, మనమైతే ఇప్పుడు West Godavari Tanuku లో ఉన్న శ్రీ ఆకుల శ్రీరాములు కాలేజీకి అయితే వచ్చినామండి. ఈ హైవే పక్కనే ఈ ఉన్న చిన్న బస్ స్టాండ్ దగ్గర నుంచి లోపల కాలేజీ వరకు ఒంగోలు గిత్త సినిమాకి సంబంధించిన ఎన్నో సీన్స్ ఇక్కడ తీశారండి. ఒంగోలు గిత్త సినిమాలో ఈ బస్ స్టాండ్ కూడా కనపడుతుంది. అలాగే బస్ స్టాండ్ పక్కన ఒక టీ షాప్ కూడా పెట్టినారండి. ఈ బస్ స్టాండ్ దగ్గర రామ్ పోతినేని హీరోయిన్ ప్రకాష్ రాజ్ గారు ఒక సన్నివేశం ఉంటుందండి ఒంగోలు గిత్తలో, అది ఇక్కడ ఇస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వంతెన మీద కూడా ఒంగోలు గిత్త సినిమా చాలా మటుకు తీశారండి. అవన్నీ కూడా మీకు ఒకటొకటి వివరించి ఇక్కడ ఇస్తాను చూడండి. ఒంగోలు గిత్త సినిమా 2013లో విడుదలైందండి. అది యావరేజ్ టాక్ తెచ్చుకున్నది. అలాగే ఒంగోలు గిత్త సినిమా 50% లేదంటే కాలేజీ దగ్గర తీశారండి. ఈ వంతెన మీద రామ్ గారు హీరోయిన్ గారు మాట్లాడుకుంటారు. ఆ స్క్రీన్ ఇక్కడ ఇస్తాను చూడండి.
మాత్రమే కాదు, మొత్తం టౌన్ టౌన్ అంతా 18 సెంటర్లో.
18 సెంటర్లా?
యా.
ఒంగోలు గిత్త సినిమాలో ఈ కాలేజీ అంతా కూడా స్పష్టంగా భలే కనిపిస్తుందండి. ఇక్కడే చాలా మటుకు సినిమా తీశారు. ఈ వంతెన మీద తీసిన వీడియో క్లిప్స్ ఇక్కడ ఇస్తాను చూడండి. రామ్ గారు అలాగే హీరోయిన్తో ఇక్కడ మాట్లాడుతుంటాడు.
సంధ్య గారు, సంధ్య గారు, ఏంటండి పిలుస్తుంటే?
అలాగే లేదంటే సినిమాలో ఈ వంతెన మీద ఒక 10 నిమిషాల సినిమా అయినా ఉంటుందండి. ఇక్కడే మొత్తం కాలేజీ అంతా చూపిస్తూ కూడా హీరోయిన్తో రామ్ గారు ఇక్కడ చాలా సీన్స్ ఉంటాయి.
లక్షివ్వు, రేపటికి కోటి చేద్దు గాని.
అబ్బా, ఏం హ్యాండ్ అండి ఇది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ సీన్ అయితే ఈ మూలన తీశారండి. ఇలాగా రామ్ గారు హీరోయిన్తో మాట్లాడతారన్నమాట. చెప్పుకోవాలంటే ఒంగోలు గిత్త సినిమా 30% ఈ కాలేజీ దగ్గరే ఉంటుందండి. హీరోయిన్ ఏమో ఈ కాలేజీకి రావడం, రామ్ పోతినేని గారు ఇక్కడికి వచ్చి ఆమెను ఏడిపించడం అన్నీ కూడా చాలా మటుకు ఇక్కడ తీశారండి. అలాగే వెస్ట్ గోదావరిలో ఈ కాలేజీ కూడా చాలా పెద్దదండి. చూశారు కదా, ఆ చివరి నుంచి అల్లదిగో చివరి వరకు ఉన్నది. ఇదిగో అలాగెళ్తుంటే ఈ వంతెన దగ్గర ఈ మూల కూడా తీశారండి సినిమా.
ఏంటయ్యా?
అలాగే ఈ వంతెన మీద కాకుండా కాలేజీ దగ్గర కూడా తీశారండి సినిమా. మనం ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఒంగోలు గిత్త సినిమా Tanuku లోనే కాకుండా Tanuku పక్కనే ఉన్న ఉండ్రాజవరంలో కూడా తీశారండి. ఉండ్రాజవరంలో ఒక పాట ఇంకా చాలా సీన్స్ అయితే తీశారండి. మనం అది కూడా చూద్దాం. అలాగే ఉండ్రాజవరంలో ఈ సినిమా తీయడానికి గల కారణం ఏంటంటే ఈ సినిమా నిర్మాత BVSN Prasad గారిది ఆ ఊరేనండి. ఇప్పటి వరకు ఈయన చాలా సినిమాలు నిర్మించారు. అందులో మగధీర కూడా ఉన్నది. అలాగే ఈ కాలేజీ దగ్గర ఒంగోలు గిత్త సినిమా చాలా సీన్ తీశారండి. అవి కూడా చెప్తాను చూడండి.
ఎందుకు చెప్పుకోకూడదు? వాడికేం తక్కువ, మా వైట్ మగాడు కదా.
అయ్యో, అది కాదయ్యా నా ప్రాబ్లం. నేను ఒక సాఫ్ట్వేర్.
చూశారు కదండి, ఈ వంతెన మీదే కాకుండా సినిమా కింద కూడా చాలా మటు తీశారండి. మీరు సినిమాలు చూసినట్టయితే ఆ వంతెన అలాగే ఈ కాలేజీ అంతా కూడా స్పష్టంగా చాలా మట్టుకు కనపడుతుందండి. ఇక్కడే చాలా మట్టు ఎలా సీన్స్ తీశారన్నమాట.
కాలేజీ కనిపించేలాగా. అలాగే ఈ కాలేజీ అయితే అలా రోడ్డు అమ్మటి అలా ఇంకా చాలా లోపలికి ఉన్నదండి. ఈ సినిమా చూస్తూ ఈ కాలేజీ మీలో ఎంతమందికి గుర్తున్నదో కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమా షూటింగ్ కూడా ఎవరైనా చూసింటే అది కూడా కామెంట్ చేయండి. అలాగే Tanuku లో బస్ స్టాండ్ ముందర ఉన్న ఈ రైల్వే బ్రిడ్జి పైన ఇక్కడ కూడా కొన్ని సీన్స్ తీశారండి. అవి కూడా చూపిస్తాను చూడండి. హీరో రామ్ పోతినేని కాలేజీ దగ్గర నుంచి ప్రకాష్ రాజ్ గారికి చెప్పి ఈ వంతెన మీద గుడికి తీసుకెళ్తాడండి హీరోయిన్ని. ఆ సన్నివేశం ఏంటో ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఏంటి వైటు, కాబోయే పెళ్ళంతో కాలేజ్ మాన్పించి మరీ షికారుకెళ్తున్నట్టున్నావు?
చూశారు కదండి, ఆ సీన్స్ అయితే ఇక్కడే వంతెన మీద తీశారన్నమాట. అలాగే ఇక్కడ నుంచి మిగతా సినిమా అంతా కూడా ఉండ్రాజవరంలో నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారి ఇంటి దగ్గర ఉంటుందండి.
అలాగే ఈ ఒంగోలు గిత్త సినిమా ఇక్కడే కాకుండా undrajavaram కూడా తీశారండి. మనం అక్కడ కూడా వెళ్ళి ఎక్కడెక్కడ తీశారో అది కూడా చూద్దాం.
మనమైతే ఇప్పుడు Tanuku నుంచి ఉండ్రాజవరం అయితే వెళ్తున్నామండి. ఈ ఉండ్రాజవరంలో కూడా నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారి ఇంటి దగ్గర చాలా మటుకు తీశారండి. ఈ ఉండ్రాజవరంలో అయితే చాలా సన్నివేశాలు తీశారు. అలాగే ఒక పాట కూడా తీశారండి. అంటే ఒంగోలు గిత్త సినిమాలో ప్రకాష్ రాజ్ గారు ఉంటారు కదా, ఆ ఇల్లు ఎవరిదో కాదండి, అది నిర్మాత ప్రసాద్ గారిది. ఈ ఒంగోలుగిత్త సినిమా నిర్మాత ప్రసాద్ గారు ఇంకా చాలా సినిమాలు తీశారండి. ఆయన నిర్మించిన సినిమాలు చాలా మటుకు ఉన్నాయి. అందులో మగధీర కూడా ఒకటి, అందాల రాక్షసి, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. ఇటు సినిమాలు ఆయనకైతే ఉండ్రాజవరంలో ఇల్లు ఉన్నదండి. కాకపోతే చాలా మట్టుకి ఆయన హైదరాబాద్లో ఉంటారంట, అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతారంట. అలాగే చూడండి, ఉండ్రాజవరం కూడా పచ్చని పంట పొలాలతో చూడడానికి భలే ఉంటుందండి. ఈ ఊర్లో అయితే అన్ని పంటలు పండిస్తారండి. ఇక్కడ ఎక్కువగా రైతులే ఉన్నారు. ఈ ఉండ్రాజవరంలో అయితే కోకో పంట, అలాగే అరటి తోట వ్యవసాయం ఎక్కువ అండి. ఈ ఉండ్రాజవరంలో అప్పట్లో అబ్బాయి గారు సినిమా కూడా తీశారండి ఒక ఇంట్లో. ఆ లొకేషన్ కూడా ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. మీరైతే దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ ఉండ్రాజవరంలో బుద్ధ భగవాన్ గుడి కూడా ఉన్నదండి. అలా అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆ గుడి. నేనైతే ఫస్ట్ టైం మన Andhra Pradesh లో ఇక్కడే చూస్తున్నానండి బుద్ధ భగవాన్ గుడి అయితే. అలా అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అలా ఇదంతా కూడా గుడికి సంబంధించిన ఏరియా అన్నమాట. గుడి కూడా ఇప్పుడే కడుతున్నారండి, అయిపోయింది. బౌద్ధ ధర్మపీఠము మహాగోవింద గోశాల అని పేరు పెట్టారండి. ఇక్కడ గుడి అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి పదండి, మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం లొకేషన్ దగ్గరికి. ఒంగోలు గిత్త సినిమా ఎక్కడ తీశారు అక్కడికి. ఈ ఉండ్రాజవరం విలేజ్ అయితే చూడడానికి భలే ఉంటుందండి. అలాగే ఇక్కడ చాలా గుళ్ళు, అలాగే పురాతన పెంకుటిల్లు చాలా ఉన్నాయండి.
ఇదిగో చూడండి, ఇక్కడ ఈ బంగ్లా కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లోనే అబ్బాయి గారు సినిమా తీశారండి. అలా అదిగో ఆ పైనుంచి హీరోయిన్ మీనా గారు పరిగెట్టుకుని కిందకు వస్తారండి వెంకటేష్ గారి దగ్గరికి. ఈ గేట్ దగ్గరికి వస్తారన్నమాట. ఈ సందులోనే తీశారు చాలా మటుకు సినిమా. ఆ సినిమాకి సంబంధించిన సన్నివేశం ఇక్కడ చూడండి. ఈ సందు నుంచి ఎలా వెళ్తారన్నమాట పెళ్లికి. అబ్బాయి గారి సినిమా వచ్చి 30 సంవత్సరాల పైన అవుతుందండి. అయినా సరే ఇల్లు చూడండి తహతహలాడిపోతుంది చూడటానికి. అలాగే ఇల్లు కట్టి కూడా 100 సంవత్సరాల పైన అవుతుందంటండి. ఈ ఇల్లు బయట నుంచి చూస్తుంటేనే భలే కనిపిస్తుందండి. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఆ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు మనం బయలుదేరి పక్క సందులో ఉన్న నిర్మాత గారి ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మనం వెళ్తున్న ఈ సందులోనే ఉంటుందండి ఆ ఇల్లు అయితే. అలాగే ఈ సందులో కూడా చాలా మటుకు సినిమా తీశారు, అది కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మనమైతే వచ్చేసామండి ఒంగోలు గిత్త సినీ నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారి ఇంటికి. ఇదేనండి వాళ్ళ ఇల్లు. అలాదిగో చూడండి, ఆల్రెడీ అక్కడ ఆయన ఫోటో కనిపిస్తుంది.
అమ్మోరు జాతర టైం కూడా కాదు, ఏంటి హడావిడి అనుకుంటున్నావా?
ఈ సందులోనే చాలా మటుకు సినిమా తీశారు.
ఏం లేదు మావయ్య.
అలాగే హీరోయిన్ ప్రకాష్ రాజ్ గారు ఈ ఇంట్లోనే ఉంటారు. అక్కడ కనిపిస్తుంది కదండి డేటు, అలాగే శ్రీరామ మహల్ అని ఆ పేరు సినిమాలో కూడా కనిపిస్తుందండి. సినిమాలో అయితే ప్రకాష్ రాజ్ గారు ఆ పైన నిలబడి కనిపిస్తారండి. ఈ సందులోనే ఒక పాట, అలాగే చాలా మట్టుకి సన్నివేశాలు తీశారండి. ఈ ఇంటి పక్కనే ఉన్న ఒక ఆయన వస్తున్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఏమండి, ఎలా రండి, ఎలా రండి. నమస్తే అండి. ఒంగోలు గిత్త సినిమా షూటింగ్.
ఎన్ని రోజులు తీసుకుంటారండి షూటింగ్? షూటింగ్ ఎన్ని రోజులు తీసుకుంటారండి అక్కడ?
10 రోజులు ఇక్కడ సొంతలో ఇంకా చాలా తీశారు, ఈ సొంతలో తీశారు.
10 రోజులు తీశారండి. ఈ చంద్ర తీశారండి.
ఇల్లు ఎక్కడ వేసింది మీరు? ఇల్లు ఎకరా
ఏంటండి? కాదండి, యూట్యూబ్ ఛానల్ ఉన్నది మనది. నైజీరియా Amalapuram Abbai అని యూట్యూబ్ ఛానల్ అండి మనది.
నిర్మాత ఇల్లు అదే.
నిర్మాత గారికి లేదేనండి.
ఇది ఎవడండి?
ఆహా. మీరు చూసారా షూటింగ్? షూటింగ్ మీరు చూసారా?
ఆయన వీడియోలో మాట్లాడడానికి సిగ్గుపడుతున్నాడండి. నిర్మాత గారు ఇల్లు ఇదే కాదని నేను మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాను, ఇదేనంట. ఆయన కూడా అంటున్నారు ఈ సందుల్లోనే అప్పుడు ఒక పాట తీశారు, అప్పుడు నేను కూడా ఉన్నాను అంటున్నారు. ఈ ఇంటి ముందరే ఈ సందులో తీసిన పాట ఇక్కడ ఇస్తాను చూడండి.
హడావుడు ఏంటంటే మన ఇంట్లో పెళ్ళంటే ఊరూరంతా అదిరిపోవాలి కదా, అందుకే స్టేట్ మొత్తంలో అదరగొట్టే బ్యాచ్లు అందరినీ పిలిపించా.
నిర్మాత గారి ఇంటి ముందరే సందులో రామ్ పోతినేని గారు ఎలా ప్రకాష్ రాజు గారితో మాట్లాడతారండి. ఈ ఉండ్రాజవరంలో నిర్మాత గారి ఇల్లు ఇక్కడే ఉండడం వల్ల ఈ సినిమా లేదంటే 10 రోజులు తీశారంటండి. ఈ సినీ నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారిది ఇల్లు ఇదే అండి. కాకపోతే మళ్ళీ వాళ్ళకి హైదరాబాద్లో కూడా ఉన్నదంట. ఆయన ఎక్కువగా అక్కడే ఉంటారంట, ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారంటండి. ఇంకా undrajavaram గురించి చెప్పుకోవాలంటేనండి సందు సందుల్లో భలే ఉంటుందండి ఊరంతా కూడా. అలాగే ఇక్కడ పాతకాలపు పెంకుటిల్లు ఎక్కువ. ప్రతి సందులో కూడా 2-3 పెంకుటిల్లు ఖచ్చితంగా ఉంటాయండి. అవి కూడా చాలా అందంగా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ ఊర్లో సినిమాలు అయితే అబ్బాయి గారు అలాగే ఒంగోలు గిత్త తీశారండి. అలాగే ఇక్కడ చాలా సీరియల్స్ అయితే తీశారంట. ఈ undrajavaram పల్లెటూరు అయితే ప్రశాంతంగా భలే ఉంటుందండి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా రైతులే. వీళ్ళైతే అనేక విధాలైన పంటలు పండిస్తూ ఉంటారు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం ముందుకెళ్ళి undrajavaram మొత్తం ఊరంతా చూసేద్దాం. ఇక్కడ ఉన్న ఇల్లు కూడా చూడడానికి భలే ఉన్నదండి.
ఇదండి ఒంగోలు గిత్త సినిమా గురించి. ఈ సినిమా అయితే Tanuku లోని అలాగే ఉండ్రాజవరంలో తీశారు, చూశారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.